హాయ్ అండి, welcome back to our channel. So మళ్ళీ అయితే నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. సో ఏంటక్క ఏం తెచ్చావు, మళ్ళీ ఏం చూపిస్తావు అనుకుంటున్నారా? సో మీకైతే మంచి శారీ చూపిస్తానండి. ఓన్లీ సెవెంటీ రూపీస్ మాత్రమే. అక్క ఏంటి సెవెంటీ రూపీస్కి ఎంత మంచి శారీనా అని అనుకోవచ్చు. సో నేనైతే అబద్ధం ఆడట్లేదండి, నిజంగా చెప్తున్నాను. సో మీకైతే ప్రూఫ్స్ కూడా చూపిస్తాను, నేనైతే పిక్ కూడా ఇస్తాను పైన చూడండి. సో మీరు meeshoలో ఎప్పుడైనా సరే నేను తెలుసుకున్నదైతే మీకు చెప్ చెప్తున్నాను. సో మీకైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో యూజ్ అయిన వాళ్ళైతే అక్క మాకు యూజ్ అయిందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ముందుగా మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏం లేదు ఏం లేదంటే ఏం లేదు కాదు, చెప్తున్నాను వినండి. సో నేనైతే లాంగ్ వీడియోస్ చేయాలంటే నాకు చాలా టైం పట్టిద్దండి. సో నాకైతే బేబీ ఉంది, బేబీ చూసుకోవాలి, లాంగ్ వీడియోస్ చేయాలా అంటే నాకు బేబీనే ముఖ్యం. సో తనని ఎవరో ఒకళ్ళు, మా మమ్మీయో మా డాడీయో మా హస్బెండ్ అలా బయటికి తీసుకెళ్ళినప్పుడు నేను ఇలా వీడియోస్ చేస్తాను. సో ఏంటంటే నేనైతే ఎప్పుడైనా సరే meeshoలో మనం టైము అయిపోతుంది కదా, టైం పడుతుంది కదా, కింద బాంబు పడి టైం పడుతుంది. టైం అయిపోయేటప్పుడు మీషో వాడు ఏం చేస్తాడంటే ప్రైస్ తగ్గిస్తాడు అనమాట. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ ఉన్నది వాడు టైం ఇంకో ఫైవ్ సెకండ్స్ ఉందన్నప్పుడు వాడు ఏం త్రీ హండ్రెడ్కి ఇస్తాడు. అలాంటప్పుడు పెట్టుకుంటే మనకి మనీ సేవ్ అవుతాయండి. సో ఫైవ్ హండ్రెడ్ పెట్టుకునే బదులు ఆ టైం అయిపోయేదాకా మనం చూస్తే త్రీ హండ్రెడ్కే వస్తుంది కదా. సో నేను కూడా అలానే ఉన్నాను. సో ఏంటక్క ఇదంతా చెప్తున్నావు కానీ ముందు ఏం తెచ్చావు చూపి అనుకోవచ్చు. సో చూడండి ఫ్రెండ్స్, శారీ అండి, హార్ట్ సింబల్ శారీస్ అయితే meeshoలో ఒక్కోటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయి. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సో నాకు ఆ శారీ కావాలి అని మా హస్బెండ్ కూడా అడుగుతున్నాను. సో తీసుకునే తీసుకునే అని చెప్పారు. సో ఏమైందంటే ఒకరోజు నేను మీషో చూస్తుంటే టైం అయిపోయింది, సెవెంటీ రూపీస్కి హార్ట్ సింబల్ శారీ అయితే పెట్టారండి. సో అమ్మట అడిగాడు అనమాట, బావ నాకు ఆ శారీ కావాలి సెవెంటీ రూపీస్ అంటే మా హస్బెండ్ అన్నారు, వద్దమ్మా అది సెవెంటీ రూపీస్ అంటే చున్నీ ఇస్తాడేమో, వద్దు ఎందుకు అయ్యి అని చెప్పేసి. ఏం కాలే చున్నీ అయినా కదా మనకి యూజ్ అవుద్ది కదా, రెడ్ కలర్ చున్నీ అని చెప్పేసి నేను ఏదైతే అదేదో చెప్పేసి నేనైతే నమ్మలేనండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది శారీ, నాకైతే చాలా నచ్చింది. సో మీకు కూడా చూపిద్దాం, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే అనుకున్నాను. సో యూజ్ అవుతుంది అన్న వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూద్దాం, చూడండి చూడండి ఫ్రెండ్స్, మైండ్ బ్లాక్ అయిపోయింది మీకు శారీస్ వస్తే. చూడండి, ఇదైతే విడిగా పార్ట్ అంటే బ్లౌజ్కి వన్ మీటర్ ఇచ్చారనమాట. చూడండి చూడండి, మీరైతే నమ్ముతారా సెవెంటీ రూపీస్కి శారీ వచ్చిందంటే నమ్ముతారా? నేనైతే నమ్మలేకపోతున్నానండి. సో నేను నమ్మకుండా మా హస్బెండ్ కూడా అంటున్నారు, వామ్మో నేను చున్నీ వచ్చిద్దేమో అనుకున్నా బుజ్జి ఏంద్ర ఇంత మంచిగా వచ్చింది శారీ అని చెప్పేసి అంటున్నారండి. సో నేనైతే నమ్మలేకపోతున్నా. సో మీకు కూడా చెప్పాలి కదా, అక్క అబద్ధం చెప్తుందేమో అనుకుంటారు కదా. చూడండి ఈ శారీ ఇదైతే వన్ మీటర్ ఉందండి. చూడండి, సేమ్ దయ్యంలాగే ఉన్నాను కదా. చూడండి, వన్ మీటర్ విడిగా ఇచ్చాడు వాడు. చూడండి, మీకు ఒకటి చెప్పాల్సింది ఏంటంటే ఇది వచ్చేసి ప్రింటెడ్ వర్క్ కాదండి. మీరు మెయిన్గా చూడాల్సింది చూడండి, ఇది వచ్చేసి ప్రింటెడ్ వర్క్ కాదు, ఇదైతే థ్రెడ్ వర్క్ అండి. సో గొలుసు కుట్టు అలా అంటారు కదా, థ్రెడ్ వర్క్ ఆ టైప్లో వచ్చిందండి. సో ప్రింటెడ్ వర్క్ అయితే పోయిద్ది అనుకోవచ్చు. సో ఇదైతే ప్రింటెడ్ వర్క్ కాదు, ఇది థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి వన్ మీటర్ బ్లౌజ్ సపరేట్గా ఇచ్చేసాడు, దీన్ని పక్కన పెట్టేద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, శారీ అయితే చాలా బాగుంది. రెడ్ కలర్ కాంబినేషన్ నాకైతే మైండ్ బ్లోయింగ్. ఎందుకంటే సెవెంటీ రూపీస్కి ఇంత మంచి శారీ ఎక్కడ వస్తుందా అని చెప్పేసి నేనైతే అవాక్కైనా. సో ఈ శారీ చూసి మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా జరీ ఇంకొకటి పెట్టు, జరీ ఇంకొకటి పెట్టు అంటున్నారు. అయితే సో ఇంకా నా లక్ ఏంటంటే నేను పెట్టుకున్న తర్వాత అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది. సో ఇప్పుడైతే మళ్ళీ పెట్టారు, ఒకసారి మీరు చూసుకుని నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, మీకు చూపిస్తాను. అదైతే బ్లౌజ్ పక్కన పెట్టాను కదా, చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది శారీ అంటే. చూడండి కనిపిస్తుంది కదా, రెడ్ కలర్ చాలా బాగుంది, హార్ట్ సింబల్స్ అయితే. సో నాకైతే ఒక కోరిక ఉండేదండి, ఇందులో వైట్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ తీసుకోవాలి అని చెప్పేసి. సో నా కల నెరవేరింది, సెవెంటీ రూపీస్కే శారీ అయితే వచ్చింది. సో మీరు కూడా నమ్మట్లేదు కదా, నిజమండి బాబు, అబద్ధం నేనైనా చెప్తాను. చూడండి, ఇదైతే శారీ, ఇదైతే బ్లౌజ్ పీసు, ఇదైతే వన్ మీటర్ ఇచ్చేసాడు, దాని పక్కన పెట్టదాం. ఇదైతే చూడండి ఫైవ్ మీటర్స్ ఇచ్చాడండి శారీ మొత్తం, బ్లౌజ్ శారీ కలిపి సిక్స్ మీటర్స్ ఇచ్చాడు. సెవెంటీ రూపీస్కి సిక్స్ సిక్స్ మీటర్సా? మీరైతే నమ్ముతారా? నేనైతే నమ్మనండి. సో మనం బయట ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్న మీటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ హండ్రెడ్ చెప్తారు కదా, ఆ చొప్పున వేసుకున్న ఫైవ్ మీటర్స్ ఫైవ్ హండ్రెడ్ కదా. చాలా అంటే చాలా హ్యాపీ అండి. సో మీకు లింక్ ఇస్తాను చూసుకోండి. సెవెంటీ రూపీస్కి ఇప్పట్లో ఏమొస్తుందండి, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్, చాలా బాగుంది. సెవెంటీ రూపీస్కి శారీ నేను నమ్మలేకపోతున్నాను. సో మనం ఎప్పుడైనా హైలో వెళ్ళకుండా లో తక్కువలోనే మనం మంచి క్వాలిటీ ఉన్నాయైతే చూసుకుంటే చాలా బాగున్నాయండి. సో నేను ఒకటి మీకు నిజంగా చెప్పాలనుకుంటున్నాను, నేనైతే ఎప్పుడు అంత హైగా అయితే తీసుకోనండి, నేను తక్కువలోనే క్వాలిటీ తీసుకుంటాను. నేను ఇప్పుడు హండ్రెడ్ రూపీస్కి శారీస్ వస్తాయి కదా, వాటిని తీసుకొని నేను ఫ్రాక్లకు కన్వర్ట్ చేసుకుంటాను. సో నాకైతే నా డ్రెస్సెస్ వాటికైతే స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే వచ్చు నాకు.
అలా అయితే చేసుకుంటానండి నేను. చాలా అంటే చాలా బాగుంటాయి. అలా అని వేలు రెండు వేలు పెట్టి తీసుకోను, అది వా ఎవరిష్టం వాళ్ళని. నేనైతే అలానే తీసుకుంటాను, బడ్జెట్లో అయితే తీసుకుంటానండి నేను. తక్కువకి వస్తేనే తీసుకుంటాను, మరీ హై క్వాలిటీ అయితే తీసుకోను నేను. నాకు తక్కువలోనే క్వాలిటీ వెతుకుంటాను. మనం ఎప్పుడైనా గమనించాల్సింది ఏంటంటే కొన్ని కొన్ని తక్కువలోనే క్వాలిటీ పెడతారండి, అవి వెతుక్కోవాలి. అలా అని చెప్పేసి మన దగ్గర డబ్బులు ఉన్నాయి అని చెప్పేసి మరీ హైలో వెళ్ళిపోతే ఎలా చెప్పండి. నేనైతే నాకు ఉన్న దాంట్లోనే తీసుకుంటానండి. సో నేనైతే ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ దీన్ని యూస్ చేస్తాను. యూస్ చేసి తర్వాత మళ్ళీ మా పాప, ఇద్దరు పాపలండి, మా అక్క వాళ్ళ పాప, మా పాప ఉంది. మా పాప వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్, మా అక్క వాళ్ళ పాప వచ్చేసి ఫైవ్ ఇయర్స్. వాళ్ళిద్దరికి ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేస్తాను. సో ఇంతకు ఎలా ఉంది చెప్పరేంటి, నచ్చిందా? నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నచ్చిందని. సో మీకు లింక్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు కూడా నమ్మలేకపోతున్నారు కదా, నేను కూడా నమ్మలేదండి ఫస్ట్, అవాక్ అయ్యాను. సెవెంటీ రూపీస్కి శారీయా శారీయా చున్నీయా ఏదొస్తుంది అని చెప్పేసి అనుకున్నాను. సో ఈ శారీ నాకైతే డ్రెస్గా బాగుంటుందా డ్రెస్గా బాగుంటుందా శారీగా బాగుంటుందా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అక్క నీకు డ్రెస్ బాగుంటుంది అన్న వాళ్ళు కామెంట్ చేయండి, అక్క నీకు శారీ బాగుంటుంది అన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.